శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది రోజు దగ్గర నుంచి కూడా సంవత్సరం పొడవునా ద్వాదశ రాసుల వారికి ప్రత్యేకంగా ఆదాయం, ఖర్చు, రాజపూజ్యం, అవమానం ఏ రకంగా ఉంటుంది అనేది ఈ యొక్క ఛానల్లో తెలుసుకుందాం. ముందుగా నా యొక్క ఛానల్ని చూసినటువంటి అందరూ కూడా లైక్ చేయవలసిందిగా, అలాగే షేర్ చేయవలసిందిగా విజ్ఞప్తి. అలాగే ముందుగా ఈ యొక్క విషయానికి వస్తే రాసుల్లోకి వెళ్తే పన్నెండు రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుంది అనగా, మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అలాగే వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. అలాగే మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అలాగే కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. అలాగే సింహరాశి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. అలాగే కన్యరాశి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. అలాగే తులారాశి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. అలాగే వృశ్చిక రాశి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. అలాగే ధనస్సు రాశి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అలాగే మకర రాశి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. అలాగే కుంభరాశి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. అలాగే మీనరాశి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఆదాయం, ఖర్చు, రాజ్యపూజ్యం, అవమానం ఈ సంవత్సరం ఈ రకంగా ఉంటుంది. మిగతా విషయాలన్నీ కూడా ఉగాది రోజున నేను తెలియపరుస్తాను. మేషాది రాసుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది కూడా నేను తెలియపరుస్తాను. కావున భక్తులందరూ కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్లు కూడా పెట్టి మీ యొక్క సందేహాలకి అనుమానాలు ఏవైనా ఉంటే నివృత్తి చేసుకోవలసిందిగా విజ్ఞప్తి. అలాగే నా యొక్క ఛానల్ని చూసినటువంటి భక్తులందరూ కూడా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరికీ కూడా విన్నపం. కావున అందరూ కూడా నా యొక్క ఛానల్ని ఆదరిస్తారని, మంచి మంచి విషయాలు తెలుసుకుంటారని అందరి దగ్గర ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.